అందరికీ నమస్కారం. నేను మీ శ్రీశాంతి మెహెర్. ఈ మధ్యకాలంలో నేను చదివిన పూర్తి పుస్తకం ఏదైనా ఉంది అంటే అది Salman Vijay Kumar గారి సన్నాఫ్ జోజప్ప. కథ మొత్తం అంతా కూడా చాలా చక్కగా, ఎంత అంటే మనం దగ్గరుండి ఆ సీన్ చూస్తున్నామా, ఒక ఏదైనా జరుగుతున్నదాన్ని అన్నట్టుగా చెప్పుకొచ్చారు ఆయన. కథ విషయంలో, కథ పాత్రల విషయంలో ఆయన ఆచితూచి చాలా దగ్గరగా కూర్చుని పరిశీలించి రాసినట్టుగా అనిపించింది నాకు ప్రతి సీన్ కూడా. చిన్న పిల్లాడి మనస్తత్వం, వాడి మనసులో జరిగే ఒక రకమైన అంతర్యుద్ధం, ఇదంతా కథ అంతా చెప్పాలంటే, ఒక్క మాటలో చెప్పాలంటే. మీ అందరికీ కూడా ఈ కథ నచ్చుతుంది అనుకుంటున్నాను. వీలైతే కనుక చదివే ఆసక్తి ఉన్న ప్రతి ఒక్కరూ ఈ పుస్తకం చదవడం చాలా చాలా వరకు మంచిది. ఎందుకంటే మామూలుగా సృష్టి ధర్మంలోనే అమ్మాయి అబ్బాయి, ఆడ మగ, దీని గురించి ఎక్కువ ఆలోచిస్తాం, ఇదే ఎక్కువ చూస్తూ ఉంటాం, మాట్లాడుతూ ఉంటాం, ఎక్కువ దానికే ఇష్టపడతాం. ఎక్కువ అమ్మాయి అయితే అబ్బాయి గురించి, అబ్బాయి అయితే అమ్మాయి గురించి మాట్లాడుతూ ఉంటారు. కానీ ఈ రెండూ కాకుండా దైవ సృష్టిలో ఏదో చిన్న మార్పుతో పుట్టిన ప్రతి ఒక్కరి మనసులోనూ చాలా పెద్ద యుద్ధమే జరుగుతూ ఉంటుంది. ఈ విషయాన్ని మనం కనీసం ఆలోచించము, ఎక్కడ గుర్తుపెట్టుకోము, చదవాలనుకోము, వినాలనుకోము. ఎందుకంటే అది మనకి పెద్దగా కనిపించదు కాబట్టి. కానీ అసలు వాళ్ళ మనసుల్లోకి తొంగి చూస్తే ఒక కొత్త ప్రపంచం, ఒక కొత్త మనం ఎప్పుడూ వినని రొదని వినొచ్చు అని నా ఉద్దేశం. ఈ కథని చదివిన ప్రతిసారి నాకు చదువుతుంటే ఆలోచించిన ప్రతిసారి ఏదో ఒక రకమైన బాధలా అనిపించింది అనమాట. అందులో పిల్లాడు అన్న ఒక పిల్లగాడిని చుట్టూనే నా ఆలోచన దగ్గర దగ్గర చాలా రోజులు అందులోంచి నేను బయటికి రాలేకపోయాను చెప్పాలంటే. వీలైతే కనుక ఈ పుస్తకాన్ని చదవడానికి ట్రై చేయండి. నా వరకు నాకు చాలా దగ్గరగా అనిపించింది ఈ పుస్తకం. Salman Vijay Kumar గారికి మరోసారి నా ధన్యవాదాలు, నిజంగా మంచి కథను నాకు పరిచయం చేసినందుకు. Thank you, thank you so much.
పిలగాడ మనసు ఆగం అయిపోయినది. ప్రతి జీవితానికి దాటి వచ్చిన దారి ఒకటి ఉంటుంది. పుట్టుక నుండి చావుదాకా బాల్యం, కౌమారం, యవ్వనం, వృద్ధాప్యం ఇలా దశలన్నీ దాటి జీవిత పరమార్థం తెలుసుకునే సమయం అంటూ ఒకటి ఉండే తీరుతుంది. ముఖ్యంగా ఈ దశలన్నిటిలోనూ ప్రధానమైనది బాల్యం. బిడ్డల బాల్యాన్ని తల్లిదండ్రులు మాత్రమే మోస్తే సరిపోతుందనుకుంటారు చాలామంది. కానీ బిడ్డల చుట్టూ ఉండే వాతావరణం, పెరిగే తీరు, మాట్లాడే మాట, బంధాల పటుత్వం, తోబుట్టువులు, బంధువులు, స్నేహితులు, సమాజం కూడా వాళ్ళ పెరుగుదలను శాసిస్తాయి.
ఇదంతా వేదాంతంగా కనిపించినా ప్రతి ఒక్కరి జీవితంలో ముఖ్య దశ బాల్యమే. బాల్యానికి అమ్మానాన్నల ప్రేమతో పాటు చాలా కావాలి. బాల్యం ఇంత ప్రధానమైన దశ అని నేను నొక్కి చెప్పడానికి చాలా కారణాలున్నాయి. బాల్యంలో భయం తెలియక పెరిగే విధానం ఒకలా ఉంటుంది. భయం తెలిసి పెరిగిన పిల్లల తీరు మరోలా ఉంటుంది. అసలు బాల్యమే శాపంగా మారిన పిల్లల జీవితాలు కూడా నేను చూసి ఉన్నాను. మనం మామూలుగా అనుకునే చాలా విషయాలు పిల్లల మనసుల్లో ఎంతగా ముద్ర వేసుకుంటాయో. ఇప్పుడు ఇదంతా ఎందుకంటే చాలా రోజులైంది నేను పుస్తకాన్ని పూర్తిగా విడవకుండా చదివి. ప్రపంచం నుంచి పక్కకు వచ్చి చదివిన పుస్తకం, కథ ఏదైనా ఉందంటే అది మెహర్ పుస్తకమో కథో మాత్రమే అవుతుంది. అలాంటిది ఆయన చదివి ఇచ్చిన సన్నాఫ్ జోజప్ప ఓ పసివాడి మనసు గురించి ఈ నవలంతా. ఈ నవలలోని కథ మొదలు కావడమే పిలగాడితో మొదలవుతుంది. వాడి అయోమయానికి, అర్థం కానితనానికి జతగా మనం నడిచి కథలోకి వెళ్ళటానికి కాస్త యాస అడ్డం పడినా పిల్లగాడు చేయి పట్టుకుని తనతో పాటు నడిపించుకుని తీసుకుపోతాడు. ప్రతి డీటెయిల్ ఇంత చక్కగా ఇవ్వటం విషయంలో రచయితకు నెనర్లు. లోతుగా చెప్పిన ప్రతి విషయం నేరుగా గుండెల్లోకి దిగుతుంది. పుట్టుక తన చేతిలో లేదు, దానికన్నా సరిగా లేని పరిస్థితులు, తండ్రి చిన్నతనంలోనే చనిపోవడం, తల్లి మరో దారిలో వెళ్ళడం, మేనమామలు సరిగా పట్టించుకోకపోవడం, చులకనగా చూడటం, పుట్టుకతో వచ్చిన మార్పులతో రోజురోజుకు మదనపడటం, ఇలాంటి విషయాలు చాలా దగ్గరగా గమనించి చెప్పినట్టుగా అనిపిస్తాయి. గతంలో చదివిన మోహనస్వామి నవల ఎప్పుడూ తెలియని విషయాలను, అసలు ఆలోచనకు రాని సంగతులను తెలియచేస్తే ఈ నవల మాత్రం ఆ ప్రపంచానికి మరో ద్వారాన్ని తెరిచినట్టుగా అనిపించింది. ఇది ఓ మనిషి వృధ, అతనికి మాత్రమే తెలిసిన ప్రపంచం. పుస్తకాలు చదవటం, బొమ్మలు గీయడం, డైరీ రాసుకోవటం, చిన్నతనంలో పోయిన నాన్నను దైవంలో చూసుకోవడం, కోరిక కన్నా మించిన ఆత్మీయతను కోరుకోవడం, ఇవన్నీ అతగాడిని కాస్త భిన్నంగా చూపించాయి. పూర్తిగా అతనిదో ప్రపంచంగా కనిపిస్తుంది మనకు. తక్కువ మందికి మాత్రమే దక్కే ఆత్మీయ ఆలింగనాలు ఇవన్నీను. మనసు భారాన్ని, లోపలి కల్లోలాన్ని చెప్పుకునే దారి ఆ పిల్లవాడికి అవి మాత్రమే అయ్యాయి. తల్లిచాటు బిడ్డగా బ్రతకాల్సి రావటం, అన్నీ తెలిసి పరాయివాణ్ణి నాన్న అని పిలవాల్సి రావటం, అతని చేతిలో పెరిగిన విధానం, భయం, నలుగురిలో పొందిన అవమానాలు, మానసిక సంఘర్షణ, పూర్తిగా అతనికి మాత్రమే సొంతమైన బాధ అది. మరో హృదయానికి తెలిసే అవకాశమే లేని బాధ.
ఇక్కడ ఎక్కడా నేను సెక్సువాలిటీ గురించి మాట్లాడటం లేదు. ఇది పూర్తిగా ఎవరి చేతిలోనూ లేనిది. అతనిలోని బాధను మాత్రమే కేంద్రంగా చేసుకుని చెప్పాలనేది నా ఉద్దేశం. ఒకడు ఎందుకు తీవ్రవాదిగా మారాడు లేదా హంతకుడిగానో పిరికివాడిగానో మారాడంటే దాని వెనుక బాల్యం నుండి పెరిగిన చూసిన పరిస్థితులే కారణం అవుతాయని నేను బలంగా నమ్ముతాను. విజయ్ కుమార్ గారు రాసిన ఈ కథలోని సుధా, సిన్నమ్మ, అమ్మ, బాపు పాత్రలన్నీ పిల్లవాడి చుట్టూ వాడు అనుభవించే మనసు ఘోషను పట్టించుకున్నవి కాదు. అవ్వాలింగ దగ్గర మాత్రమే పిల్లవాడికి ప్రేమ, ఔదార్యం దక్కాయి. అతగాడి మనసులోని బాధను అర్థం చేసుకోగలిగాయి. పుట్టుకతో వచ్చిన తేడాలను వేలెత్తి చూపగలిగితే వెలుతురు రాగానే దైవాన్ని కొలిచే ఎందరో చీకటి పడగానే వెతికే చీకటి కోణాలు, ఈన్యం, చీడకు ఎన్ని పుస్తకాలు రాసినా సరిపోదు. సమాజం చూసే చూపు, మాట్లాడే విధానం, ఎదుటివారిని తమలోకి తీసుకునే తీరు, ఇవన్నీ అతని కులం, మతం, ఆస్తి, అంతస్తుల మీద మాత్రమే ఆధారపడి ఉంటుంది ఇప్పటి రోజుల్లో. అందుకే బాల్యంలో స్నేహంలో ఉండే అమాయకత్వం పెరిగి పెద్దయ్యాక అదే బాల్య స్నేహితుల మధ్య కరువైపోతుంది. స్టేటస్ మధ్యకు వచ్చి చేరాక స్నేహానికి తూట్లు పడడం ఎంత గొప్పవారికైనా ఎదురయ్యేదే. మళ్ళీ కథలోకి వస్తే పిల్లగాడు నాతో చాలా బాధను పంచుకున్నాడు. కథ సాగిన తీరు, ప్రతి మనిషిలో రగిలే కోరిక వెనుకపడే పాట్లు చదువుతుంటే మనిషికి కావలసిన అవసరాల్లో సెక్స్ అనేదానికి ఇంత పాత్ర ఇవ్వాల్సి రావడమే మనిషికి అసలైన శాపమా అనే విరక్తి కలిగింది. విజయ్ కుమార్ గారి రచనకు, పాత్రలను దగ్గర చేసుకున్న విధానానికి మరోమారు మంగిడీలు. థ్యాంక్యూ. శ్రీశాంతి మెహెర్.